హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో 2 పథకాల డబ్బులు ఒకేసారి అయితే రేపటి నుండి ఈ జిల్లాల రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా 2 పథకాల డబ్బులు అర్హత ఉన్న రైతులకు మాత్రమే జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అలాగే ఇంకా ఎవరైనా సరే డబ్బులు అనేది కూడా జమ అవ్వాలి అనుకున్న రైతులు వెంటనే కూడా ఈ వీడియోని అయితే చూసేయండి. సగం సగం అయితే చూసినట్లయితే పూర్తిగా మీకు తెలియదు. పూర్తిగా వీడియో అనేది కూడా మీరు చూసారంటే మీకు విషయం అనేది కూడా అర్థమవుతుంది, ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీకు తెలుస్తుంది. అలాగే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. అలాగే మన వీడియోస్ని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 2 పథకాల డబ్బులు raithubarosa అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి క్రిందటి ప్రభుత్వమే అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాల్లో అయితే ఇప్పుడు జమ అవుతున్నాయి. అంటే ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈ పథకాలకు సంబంధించి కొనసాగిస్తూ వెంటనే కూడా ఆదేశాలు కూడా జారీ చేస్తారని అయితే తెలియజేస్తున్నారు. కీలక నిర్ణయం అనేది కూడా ఈ పథకాలకు సంబంధించి త్వరలోనే రాబోతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలుపుతుంది. ఇంకా నిన్ననే కాబట్టి ప్రమాణ స్వీకారం చేసింది. ఇక ఈ పథకాలకు సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. త్వరలోనే raithubarosa అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలియజేస్తున్నారు. ఈ పథకాలకు సంబంధించి 7,500 రూపాయల చొప్పున రైతు భరోసాకు సంబంధించి జమ అవడం జరుగుతుంది. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 15,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం అయితే తీసుకొని రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్లు తెలిపారు. ఇంకా అప్డేట్ అనేది రాలేదు, కానీ అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ఇదే.